చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం, యాదమర్రి మండల పరిసర ప్రాంతాల్లో 19 ఏనుగుల గుంపు సంచరిస్తూ స్థానిక రైతులను కష్టనష్టాల పాలు చేస్తున్నాయి. ఇవి ఎక్కడి నుంచి వచ్చాయో, ఎలా వచ్చాయో తెలియదు కానీ మళ్ళీ ఇవి చిత్తూరు జిల్లాలోని రైతులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. చిత్తూరు జిల్లా యాదమరి మండలంలో సంచరిస్తున్న ఏనుగుల గుంపు స్థానిక పంట పొలాలపై తమ దాడుల వేటను కొనసాగిస్తున్నాయి. కొంతకాలంగా బంగారుపాళ్యం, యాదమరి సరిహద్దుల్లో సంచరిస్తున్న ఏనుగుల గుంపు ఇప్పుడు పంట పొలాలపై తమ దాడుల వేటను కొనసాగిస్తుండటంతో స్థానిక రైతులు కష్టనష్టాల పాలు. మండలంలోని బోడబండ్ల బీట్, తాళ్లమడుగు, దళవాయిపల్లి, భూమిరెడ్డిపల్లి, రాచూరు బీట్ ప్రాంతాల్లోని పంటలపై 19 ఏనుగుల గుంపు తమ దాడుల వేటను కొనసాగిస్తున్నాయి. దీంతో స్థానిక రైతులు ఆందోళన చెందుతున్నారు. దళవాయిపల్లికి చెందిన రైతు రవీంద్రబాబు పొలంలోని బోరుబావి పైపులు, డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు, వరి, మామిడి, టెంకాయ చెట్లను ఇవి ధ్వంసం చేశాయి. అలాగే పెరగాండ్లపల్లిలోని రైతు జగన్నాథం చెందిన గానుగ షెడ్డు, బోరుబావి పైపులు, మురుగయ్యకు చెందిన వరి, మామిడి పంటలను ఇవి తొక్కి తిని ధ్వంసం చేశాయి. విషయం తెలుసుకున్న అటవీ సిబ్బంది ట్రాకర్ల సాయంతో బాణసంచను పేల్చి ఏనుగులను జనవాసాలకు రాకుండా అడవిలో మళ్లించే ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ధ్వంసమైన పొలాలను ఎఫ్బీఓలు ప్రతాప్, ఢిల్లీ రాణి పరిశీలించారు. ఈ ఏనుగుల గుంపును దూర ప్రాంతాలకు తరిమేసేందుకు ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు వారు పేర్కొన్నారు. దీంతో రైతులు కష్టనష్టాలే కాకుండా తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు.